Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 ఫిబ్రవరి 19వ తేదీ సోమవారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో ఒకటవ రాశి. ఈ రాశ్యాధిపతి కుజ భగవానుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున మీరు వ్యతిరేక పరిస్థితులను కూడా అనుకూలంగా మలుచుకోవడంలో సఫలమవుతారు. మీకు స్నేహితుల నుండి కానీ లేదా బంధువుల నుండి కానీ మీకు తెలిసిన వారు ఎవరితోనైనా కానీ కొత్త వ్యక్తులు మీకు వారి ద్వారా పరిచయం అనేది ఏర్పడుతుంది. వారి వల్ల మీకు ఒక ఉపకారం అనేది జరిగే అవకాశం ఉంది. ఇక ఈ రాశివారు రేపటి రోజున మీ యొక్క జీవిత భాగస్వామితో కలిసి కొన్ని ఖరీదైన వస్తువులను కొనుగోలు చేసే అవకాశం కనబడుతోంది. ఒక శుభవార్త మీ కుటుంబం అంతటికీ కూడా సంతోషాన్ని కలిగింపజేస్తుంది. కొత్త విషయాలను మీరు తెలుసుకుంటారు. రేపటి రోజున ఈ రాశి వారికి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయే అవకాశం కనబడుతోంది. డబ్బులను పొదుపు చేయడం ఉపయోగపడుతుంది. ఇక ఈ రాశి వారికి ఆరోగ్యం విషయంలో శారీరక ఆరోగ్యం కోసం అలాగే మానసిక దృఢత్వం కోసం సమయానికే నిద్ర, భోజనం, ధ్యానం, యోగా చేయండి. ఇక ఈ రాశివారు రేపటి రోజున ఉత్సాహవంతంగా ఉంటారు. అదేవిధంగా విందు వినోదాలలో పాల్గొంటారు. స్నేహితులను కలుసుకుంటారు. వారి ద్వారా ఒక శుభవార్తను వింటారు. అలాగే మీ దగ్గరి బంధువులు మీ ఇంటికి వచ్చే సూచనలు కనబడుతూ ఉన్నాయి. ఇక ఈ రాశివారు రేపటి రోజున మీ యొక్క వైవాహిక జీవితంలో ఏమైనా గొడవలు ఉంటే అవి తొలగిపోతాయి. మీరు మీ జీవిత భాగస్వామితో కఠినంగా ప్రవర్తించకండి. అలా చేయడం ద్వారా మీ మధ్య దూరం మరింత పెరుగుతుంది. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త. ఇక ఈ రాశి వాళ్లకు మీ వృత్తి ఉద్యోగాలలో మీ నైపుణ్యానికి తగిన గుర్తింపు లభిస్తుంది. ఇక ఈ రాశి వారికి వ్యాపార పరంగా ఈరోజు అనుకూలమైన రోజు. ఆర్థికపరమైన లాభాలు పొందుతారు. పారిశ్రామికవేత్తలకు, రాజకీయవేత్తలకు మరింత అనుకూలంగా ఉంటుంది. ఇక విద్యార్థులకు కొత్త ఆశలతో మీరు ముందుకు సాగుతారు. అలాగే ఈ రాశి స్త్రీలకు నూతన ఉత్సాహం ఉంటుంది. రేపటి రోజున ఈ రాశి వారికి కెరియర్ పరంగా కొత్త కొత్త ప్రాజెక్టులు వచ్చే అవకాశం ఉంది. రేపటి రోజున ఈ రాశి వారు మీకు అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం శివాష్టక పారాయణ చేసుకోవడం ద్వారా శుభం కలుగుతుంది. ఇక రేపటి రోజున మిగిలిన రాశుల ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి.
వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగం అనుకూలంగా ఉంటుంది. ఒత్తిడిని జయిస్తారు. సాహసంతో తీసుకునే నిర్ణయాలు కలిసి వస్తాయి. శుభాలు జరుగుతాయి. మంచితనం కాపాడుతుంది. 10 మందికి ఆదర్శంగా ఉంటారు. అభీష్ట సిద్ధి కలుగుతుంది. ధనలాభం గోచరిస్తుంది. కోరుకున్నది లభిస్తుంది. క్రమంగా పైకి వస్తారు. కుటుంబపరంగా ఆనందించే అంశము ఉంది. ఇష్టదైవ స్మరణ మంచిది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే పట్టుదలతో లక్ష్యాన్ని చేరాలి. కాలం కాస్త వ్యతిరేకంగా మారుతుంది. ముందస్తు ప్రణాళికలు రక్షిస్తాయి. ఉద్యోగంలో ఆలోచించి అడుగేయండి. ఆపదలు పొంచి ఉన్నాయి. చిన్న పొరపాటు అయినా కూడా పెద్ద సమస్య అది కాగలదు. శాంతంగా సంభాషించాలి. తోటివారి సహకారం అందుతుంది. వ్యాపారంలో ఓర్పుతో వ్యవహరించాలి. నవగ్రహ స్తోత్రం చదివితే మేలు. కర్కటక రాశి. కర్కటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అత్యుత్తమ కాలం నడుస్తోంది. శ్రేష్టమైన ఫలితాలు ఉన్నాయి. అవసరాలను దృష్టిలో పెట్టుకుని పని చేయండి. అభిష్టాలు సిద్ధిస్తాయి. నూతన విషయాలు తెలుసుకునే సమయం ఇది. జీవితంలో పైకి రావడానికి అవసరమైన ఆలోచనలు చేస్తారు. అవకాశాలను వినియోగించుకోండి. ఉద్యోగ వ్యాపారాలు బాగుంటాయి. కుటుంబ పరంగా శాంతి లభిస్తుంది. లక్ష్మీ ఆరాధన మంచిది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభకాలం నడుస్తోంది. అదృష్టవంతులు అవుతారు. ఉద్యోగంలో శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది. ఆపదను ముందుగా పసిగట్టగలిగితేనే పనులని పూర్తి చేయగలరు. ఇంట్లో వారితో చర్చించి నిర్ణయాలు తీసుకోవాలి. మిత్రుల వల్ల మేలు జరుగుతుంది. ధర్మదేవత రక్షిస్తుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. ఆదిత్య హృదయం చదివితే శాంతి చేకూరుతుంది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలం విజయాన్ని ఇస్తుంది. ఉద్యోగం అనుకూలంగా మారుతుంది. సంశయం లేకుండా ధర్మ మార్గంలో ప్రయత్నం చేయండి. అవసరాలకు డబ్బు లభిస్తుంది. ద్వేషించిన వారే ప్రేమిస్తారు. పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ఆపదలు పొంచి ఉన్నాయి. సమయస్ఫూర్తితో బయటపడతారు. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. సంతోషించే వార్త వింటారు. సూర్యధ్యానం శుభప్రదం. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే పనులు పూర్తవుతాయి. శాంతచిత్తంతో పనిచేసి ప్రశంసలు పొందాలి. ఉద్యోగంలో అవరోధాలు తొలగుతాయి. చిత్తశుద్ధితో పనిచేసి గుర్తింపు పొందుతారు. ఆపదలకు ధనం లభిస్తుంది. అనవసర విషయాలలో తలదూర్చవద్దు. మౌనంగా మీ పని మీరు చేయండి. కొన్ని విషయాలలో స్పష్టత అవసరం. కుటుంబపరంగా శక్తి లభిస్తుంది. శివ ఆరాధన మంచిది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉత్తమ కాలం నడుస్తుంది. ప్రయత్న బలాన్ని బట్టి విజయం లభిస్తుంది. ఉద్యోగంలో శుభ ఫలితము ఉంది. అధికార లాభం సూచితం. సంపద పెరుగుతుంది. అదృష్టవంతులు అవుతారు. గతంలో ఏర్పడిన ఇబ్బందులు తొలగుతాయి. జీవితంలో సాధించాల్సిన అంశాలు స్పష్టమవుతాయి. మిత్రుల వల్ల లాభం ఉంటుంది. ఆదిత్య హృదయం చదవండి. ఆరోగ్యం బాగుంటుంది.
ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగం అనుకూలంగా ఉంది. శ్రమ పెరిగిన అభివృద్ధి ఉంటుంది. అధికారులతో ఒత్తిడి ఉన్న నిదానంగా సమాధానం ఇవ్వాలి. ప్రతిభతో మెప్పిస్తారు. ఒక ఆనందించే అంశం ఉంటుంది. అభిష్టాలు త్వరగా సిద్ధిస్తాయి. వ్యాపారపరంగా మిశ్రమ ఫలితం ఉంది. ఖర్చులు పెరగకుండా చూసుకోండి. ఒక శుభవార్త వింటారు. సూర్య నమస్కారం మంచిది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ప్రతి అడుగు ఆలోచించి వెయ్యాలి. కాలం వ్యతిరేకంగా ఉంది. అపార్థాలకు తావివ్వవద్దు. మొహమాటం పక్కన పెట్టి ధర్మబద్ధంగా పని చేయాలి. నిజాయితీయే మిమ్మల్ని కాపాడుతుంది. నమ్మిన మార్గంలో ముందుకు సాగండి. నిర్ణయాలను మార్చవద్దు. సమష్టిగా కృషి చేస్తే సాధనకు రెట్టింపు ఫలితం ఉంటుంది. నవగ్రహ శ్లోకం చదివితే మనశ్శాంతి లభిస్తుంది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆశయం నెరవేరుతుంది. ఉద్యోగంలో బ్రహ్మాండమైన ఫలితం ఉంది. గౌరవం పెరుగుతుంది. మీ వల్ల ఇతరులకు మేలు జరుగుతుంది. ధర్మం రక్షిస్తుంది. పూర్వపుణ్యం సహకరిస్తుంది. ఆర్థికంగా వృద్ధి గోచరిస్తోంది. పలు మార్గాలలో లాభపడతారు. ఎదురు చూస్తున్న పని పూర్తవుతుంది. ఆశయం నెరవేరేంత వరకు పని ఆపవద్దు. ఇష్టదేవతా దర్శనం శుభాన్ని ఇస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగ ఫలితం ఉత్తమం. రావాల్సినవి తిరిగి వస్తాయి. కీర్తి పెరుగుతుంది. మంచితనం మిమ్మల్ని కాపాడుతుంది. సకాలంలో పనులు పూర్తి చేయడం ద్వారా సంతృప్తి లభిస్తుంది. ఆవేశం పనికిరాదు. సొంత నిర్ణయం మంచిది. వ్యాపారంలో ఇతరులపై ఆధారపడకండి. కుటుంబ పరంగా ఆనందించే అంశం ఉంది. స్థిరత్వం కలుగుతుంది. విష్ణు స్మరణ మంచిది. ఇక ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.